B nine news కి స్వాగతం. వర్షాకాలం వాతావరణంలో మార్పుల దృష్ట్యా సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండి వ్యాధుల నివారణ కోసం జాగ్రత్తలు తీసుకుంటూ ఏ మాత్రం సుస్థిగా ఉన్నా వెంటనే వైద్యుల్ని సంప్రదించి మెరుగైన వైద్యం పొందాలని general physician, కన్సల్టెంట్ physician, డయాబెటాలజిస్ట్ doctor ఆకుల నాగదివ్య ధాత్రి అన్నారు. బుధవారం హనుమకొండ బస్టాండ్ సమీపంలోని డాక్టర్ ప్రసాదరావు పాలిక్లినిక్ లో డాక్టర్ నాగదివ్య ధాత్రి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సీజనల్ వ్యాధుల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వైద్యులు వ్యాధులు ప్రబలకుండా ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలో డాక్టర్ నాగదివ్య ధాత్రి వివరించారు.
Hi, I'm Doctor Divya Dhatri, general physician in Doctor Prasadarao Polyclinic, Hanamkonda. ఈ సీజన్లో వచ్చే వ్యాధుల గురించి అవగాహన కల్పించడానికి అందరికీ చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేవి అన్నీ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇట్లాంటి విష జ్వరాలే ఎక్కువ మందికి వస్తున్నాయి. మే ముఖ్యంగా డెంగ్యూ. ఇవి స- ఆ, సమయానికి హాస్పిటల్కి వచ్చి చూపించుకోకుండా ఉంటే కనుక ప్రాణ ప్రాణాంతకంగా మారే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ వ్యాధుల లక్షణాలు ఎక్కువగా చలి జ్వరం రావడం, వాంతులు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి ఎక్కువ ఉండడం, వ- ఇంకా కొంతమందికి అయితే ఆ, రక్తం కారడం, నోట్లో నుంచి కానీ చిగుళ్ళలో నుంచి కానీ, లేకపోతే మూత్రం వెళ్తున్నప్పుడు ఎర్రగా రావడం, మోషన్ నల్లగా రావడం, అలా ఇబ్బందులు ఉంటాయి. లక్షణాలు ఉన్న వాళ్ళందరూ తప్పకుండా వెంటనే హాస్పిటల్కి వచ్చి పరీక్షలు చేయించుకొని ప్లేట్లెట్స్ కణాలు ఎలా ఉన్నాయి ఏంటి అని చూసుకోవాలి. ఇలా ఇలాంటివి రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా ఆలోట్లు అలాంటివి వాడడం, దోమతెరలు వాడడము, లేకపోతే గనక ఆ, నీళ్లు అనేది ఏదైనా దగ్గరలో ఆ, ఎక్కువ రోజులుగా ఉంటే వాటి నుంచి మళ్ళీ దోమలు తయారవడము. సో అలాంటివి ఉండకుండా చూసుకోవాలి. ఇవే కాకుండా అన్ని దీర్ఘకాలిక సమస్యలు ఎలా అంటే బీపీ, షుగర్, థైరాయిడ్, ఆస్తమా, ఇంకా మూర్ఛ వ్యాధి కానీ, ఇంకా పక్షవాతం లాంటివి వాటన్నిటికి కూడా చూస్తాము. Hi, I'm Doctor Divya Dhatri, general physician in Doctor Prasadarao Polyclinic, near Hanamkonda bus stand, opposite Radar Diagnostics.